ఎవరు ఆపారు అధ్యక్ష? ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఎవరన్నా ఆపారా? మీరేమైనా విచారణ చేయమంటే మేము ఆపినామా? మీ కేంద్ర ప్రభుత్వం ఉంది, మీకు అధికారాలు ఉన్నాయి, మీరెందుకు చేయలేకపోతా ఉన్నారు? మీరు వారు లోపాయిక ఒప్పందంతో నడుస్తూ ఉన్నారు కనుకనే ఈరోజు హైకోర్టుని కూడా అనుమతి కోరుతూ హైకోర్టు నుంచి సిట్టింగ్ జడ్జికి ఇవ్వమని వారు కోరడం జరిగింది. నేను సోదరులు మా మహేశ్వర్ రెడ్డి గారు నీ కోరుతా ఉన్నా, ఈరోజు మీ సంబంధిత మరి పైనున్న మీ కేంద్ర ప్రభుత్వ పూర్తి స్థాయిలో అధికారం ఉంది, మీరు తలుచుకుంటే ఏదైనా చేయ హక్కు అధికారం ఉంది, మీరు ఎందుకు చేయలేకపోయినారు ఇంతకుముందు? ఎవరు ఆపారు అధ్యక్ష? ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఎవరన్నా ఆపారా? మీరేమైనా విచారణ చేయమంటే మేము ఆపినామా? మీ కేంద్ర ప్రభుత్వం ఉంది, మీకు అధికారాలు ఉన్నాయి, మీరెందుకు చేయలేకపోతా ఉన్నారు? మీరు వారు లోపాయిక ఒప్పందంతో నడుస్తూ ఉన్నారు కనుకనే ఈరోజు హైకోర్టుని కూడా అనుమతి కోరుతూ హైకోర్టు నుంచి సిట్టింగ్ జడ్జికి ఇవ్వమని వారు కోరడం జరిగింది. నేను సోదరులు మా మహేశ్వర్ రెడ్డి గారు నీ కోరుతా ఉన్నా, ఈరోజు మీ సంబంధిత మరి పైనున్న మీ కేంద్ర ప్రభుత్వ పూర్తి స్థాయిలో అధికారం ఉంది, మీరు తలుచుకుంటే ఏదైనా చేయ హక్కు అధికారం ఉంది, మీరు ఎందుకు చేయలేకపోయినారు ఇంతకుముందు?